మనతో ఉన్నారు శివశక్తి కార్యదర్శి కళ్యాణ్ కుమార్ గారు. ఆయన అడిగి ఈ తిరుమల ప్రసాదం లో జరిగిన అవకతవకల గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ, జై శ్రీరామ్.
అత్యంత పవిత్రమైన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి యావత్ భారతదేశమే కాదు ప్రపంచ దేశాల వ్యాప్తంగా కూడా శ్రీవారి భక్తులు చాలా మంది ఉన్నారు. ఈ వార్త వినంగానే ప్రజలలో ఒక భక్తులలో ఒకలాంటి భయాందోళన మొదలైంది, మనం ఇంత పాపం చేశామా అని. దీనికి అసలు కారణం ఎవరు సార్?
ఇది ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యమే అండి, గత ప్రభుత్వం చేసినటువంటి పనే. ఇప్పుడు 100% దీని మీద ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది హిందువుల్ని మానసిక వేదనకు గురి చేస్తున్నటువంటి సంఘటన. ఖచ్చితంగా ఇప్పుడు ఏం జరిగింది అంటే దాదాపు న్యూస్ ఛానల్స్ లో ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఏ ఏ కంపెనీ, ఆల్ఫా కంపెనీ అని, ఏఆర్ డైరీ కంపెనీ అని, ఈ నందిని కంపెనీకి సంబంధించిన నెయ్యిని ఆపేసి 100 రూపాయలు తక్కువకు వస్తుందని ఈ కంపెనీలకు బిడ్ ఇచ్చి మేము పిలిచాము అని నిన్న స్వయంగా ప్రెస్ మీట్ లో జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. సో గంట ప్రెస్ మీట్ ని మొత్తం చూశాను, ఎక్కడ కూడా దీంట్లో ఏ విధమైన కల్తీ జరగలేదు అని కన్ఫర్మేషన్ చేయలేదు. ఇది టీటీడీ ప్రభుత్వంలో, టీడీపీ ప్రభుత్వంలో వచ్చిన నెయ్యి మొన్న జూన్ లో వచ్చిన టెస్ట్ అని కానీ, లేకపోతే టెస్ట్లు చేస్తాము కన్ఫర్మ్ చేస్తాము అనేటటువంటిది కానీ మాకున్న ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ట్యాంకులను లోపలికి తీసుకొచ్చిన తర్వాత కూడా దాంట్లో కల్తీ చేసేటటువంటి వ్యవస్థలు ఉన్నాయి చాలా. టీటీడీ అనేది అవినీతిమయం అయిపోయింది. శ్రీవాణి ట్రస్ట్ విషయంలో కానీ, టీటీడీ నిధుల విషయంలో కానీ కొన్ని కోట్ల రూపాయలని దారి మళ్లించినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. ఆ 300 రూపాయలని బ్లాక్ లో, టికెట్లను బ్లాక్ లో అమ్మేటటువంటి సంఘటనలు, ఇట్లా టీటీడీ అనేటటువంటిది అవినీతి జరుగుతుంది. లాస్ట్ 5 years లో 100% జరిగింది, అంతకుముందు 50% జరిగింది. కానీ ప్రభుత్వ కబంధ హస్తాలలో టీటీడీ అనేది అవినీతి జరుగుతూనే ఉంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అరికట్టాలంటే హిందూ ధార్మిక పరిషత్తుని ఏర్పాటు చేసి దాని అండర్లో టీటీడీని తీసుకురావాలి. రాజకీయ పునరావాస కేంద్రంగా టీటీడీని తీసుకురాకూడదు, దాన్ని రూపుమాపాలనేటటువంటిది మాలాంటి ఆర్గనైజేషన్స్ కోరుకుంటున్నాయమ్మా.
సో రాజకీయాలు పక్కన పెడితే నిన్న ప్రెస్ మీట్ లో చూసుకుంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల కోసం చాలా చేసాం, తిరుమల కొండపైన అనేసి మాజీ సీఎం జగన్ గారు చెప్పారు. ఇలాంటి చెత్త రాజకీయాలు చేయాల్సిన అవసరం మాకు లేదు, అందులోనూ దేవుడి విషయంలో చేయడం అస్సలు లేదు. ఇది కేవలం 100 రోజుల పాలన వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు దీన్ని బయట పెట్టారు అంటున్నారు. దీన్ని మీరు సమర్థిస్తారా?
దీన్ని రాజకీయంగా చూడకూడదండి దయచేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చంద్రబాబు నాయుడు గారు చేసింది కూడా తప్పే అంటాను. 60 రోజుల క్రితం రిపోర్ట్ వస్తే ఇప్పటిదాకా బయట పెట్టకుండా ఉండడం చంద్రబాబు నాయుడు టీడీపీ గవర్నమెంట్ చేసినటువంటి తప్పే. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే ఉందో ఆ ప్రెస్ మీట్ లో ఎక్కడా కూడా టీటీడీలో మేము ఇలాంటి సేవలు చేశామని చెప్పింది ఏమీ లేదు. మేము అక్కడ గుడి కట్టాం, ఇక్కడ గుడి కట్టాం అంటే ఏదైనా టీటీడీ ధనాన్ని ఏ విధంగా తనకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని పంచడానికి గుడి కడితే ఏమవుతుందండి, తనకు సంబంధించిన వ్యక్తులకు కాంట్రాక్ట్ చేయడం, ఇండైరెక్ట్ గా కిట్ ప్రోకో తీసుకోవడం, అంతే తప్ప టీటీడీలో భక్తులకు ఉపయోగపడేటటువంటి ఒక అద్భుతమైన సేవను చేశానని అయితే ఎక్కడ చెప్పలేదు. 25 రూపాయల లడ్డుని 50 రూపాయలు చేశారు, ఆ నెయ్యిని కల్తీ చేశారు. 100 రూపాయలు 400 రూపాయల నెయ్యిని 300 రూపాయలు తీసుకున్నాడు. అంటే ఇక్కడ వ్యవస్థలో నెయ్యికి వాడాల్సినటువంటి డబ్బునేమో తగ్గించారు, భక్తుల దగ్గర తీసుకోవాల్సినటువంటి 25 రూపాయల లడ్డుని 50 రూపాయలకు పెంచారు. దీంట్లో మీరు ఎక్కడ భక్తులకు ఉపయోగం, ఇక్కడ భక్తులకు ఉపయోగం ఏం చేశారండి? నేను అడిగేది అది. భక్తులకు ఏ విధమైనటువంటి ఉపయోగము చేయలేదు. ఆ దర్శనం టికెట్లను తగ్గించారు. 3,000 5,000 రూపాయలు ఇవ్వాల్సి, 5,000 టికెట్లను 3,000కు చేసినటువంటి శ్రీవాణి ట్రస్ట్ అని పెట్టి ఇంతవరకు లెక్కపత్రం లేదు. శ్రీవాణి ట్రస్ట్ లో ఒక్కో టికెట్ 10,000, కానీ ఇంతవరకు దానికి సంబంధించినటువంటి ఏ ఇన్ఫర్మేషన్ లేదు. ఏది శ్రీవాణి ట్రస్ట్కి ఎంత వచ్చినాయి డబ్బులు, ఏది బయట పెట్టండి, ఆ డబ్బులు ఏం చేశారు బయట పెట్టండి, ఏం లేదు కదా. అదే జరుగుతుంది.
ధన్యవాదాలు సార్.
Thank you.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందన్న విషయం తెలిసిన భక్తులందరూ చాలా మనోవేదనకు గురవుతున్నారు. మేడం, ఇప్పుడు డైరెక్ట్ గా సీఎం గారే నివేదిక బయట పెట్టారు. దీనివల్ల ప్రజలు మేము ఆ ప్రసాదం తిని ఇంత అంటే ఇదైపోయాము, అపవిత్రత అయిపోయాము అని చెప్పేసి చాలా మనోవేదనకి గురవుతున్నారు. దీనిపై మీ స్పందన ఏంటి మేడం?
ఆయన ఎందుకు చేసినా అంటే అది రాజకీయం గురించి చేశారా లేకపోతే నిజంగానే వెంకటేశ్వర స్వామి మీద భక్తి, మన హిందుత్వం మీద భక్తి ఉండి చేశారా అన్నది విషయం వేరు. కానీ ఏది ఎందుకు చేసినా దీనివల్ల కేవలం మనోభావాలు దెబ్బతింటున్నాయన్నది ఒకటే కాదు, దీనివల్ల నిజం కూడా తెలిసింది కాబట్టి, ఈ నిజం తెలిసింది కాబట్టి జరిగినటువంటి పాపానికి ప్రక్షాళన మనం ఎలా చేసుకోవాలి, మనతో పాటు ఈ దేవాలయాలు వీటితో పాటు ఇలా చీడ పురుగులు లాంటి వాళ్ళు హిందూ ధర్మంలో హిందూ దేవాలయాల్లో ఉంటూ హిందూ ధర్మానికి చేటు చేసే దరిద్రుల్ని ఎలా ప్రక్షాళన చేయాలి అనేటువంటి విషయం కూడా మనకు తెలిసింది. కాబట్టి మనం ఏ రకంగా మనం ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అంటే కలియుగ దైవం, ఆయన తప్ప ఇంకొకరు ఎవరు లేరు. ఎవరైనా సరే దేవగానే ఏడుకొండలవాడ వెంకటేశ్వరాన్ని నమస్కరిస్తాం కదా, అలాంటిది మరి ఇది ఎక్కడ జరిగింది అన్నది తీయడం మంచిదే. ఎందుకంటే ఒక కుటుంబానికి ఒక్కొక్కసారి దరిద్రులు ఎవరైనా సరే ఈ విధర్మీయుల్లాగా వేరే ధర్మంలో ఉన్నప్పుడు ఇలాంటి ఆలోచనలే వస్తాయి. ఏడు కొండలు రెండు కొండలు అంటారు, ఇంకేదో అంటారు, ఇంకేదో అంటారు. అలా అన్నటువంటి దరిద్రులు ఎవరున్నారో వాళ్ళు బయటకు వస్తే మనకు ప్రపంచంలోనే పెద్ద దేవాలయమైనటువంటి ఈ దేవాలయంలో ఈ దేవాలయపు సొమ్ము అన్నిటికీ వాడు ఎవడో జెర్సీలు వెళ్ళాలంటే ఈ దేవాలయపు సొమ్ము తీసుకుని వెళ్తూ ఈ దేవాలయాలన్నీ కూడా ప్రభుత్వం ఆధీనంలో ఉండాలి అంటున్నటువంటి వాళ్ళందరికీ మేము డిమాండ్ చేసుకునేది ఏంటంటే మాకు ధార్మిక సంస్థ ఉండాలి, మా వాళ్ళు మా దేవాలయంలో మా వాళ్ళు మాత్రమే ఉండాలి, పువ్వులు అమ్మేవాడి దగ్గర నుండి పైన అర్చన చేసేటువంటి వరకు కూడా మా వాడే ఉండాలి. ఇది మా ఆలోచన, ఇది మేము చేసేటువంటి డిమాండ్. కాబట్టి ఈ డిమాండ్లో మాకు ఇది వాళ్ళు ఎందుకు చేశారు ఏం చేశారు అన్నది మాకు తెలియదు, వాడు ఎత్తు ఎలా ఉండండి అనివ్వండి. మా అందరికీ ఏంటంటే ఈ ప్రక్షాళన జరగాలి, దేవాలయంలో జరగాలి, ప్రతి మనిషిలో జరగాలి. అలాగే ముఖ్యంగా నిద్రపోతున్న హిందువులందరూ కూడా లేవాలి. ఎప్పటికప్పుడు ఎవరో ఒకటి చేస్తాడు అనేటువంటి ఆలోచన భావన కాకుండా మనకి ఇలా జరుగుతుంది కాబట్టి మనం నడుము కట్టుకుని ముందుకు రావాలి తప్ప ఇంట్లో నడుము దుప్పటి కప్పుకొని పడుకోకూడదు అనేటువంటి భావన కూడా ప్రతి ఒక్కరికి కలగాలి. ఎవరో చేసి పెడతాడులే కాదు, నా ధర్మాన్ని రక్షించుకోవడానికి నేను ముందుండాలి అనేటువంటి భావన నా వాడికి రావాలి, ఆ ఉద్దేశం.
మేడం, ఒక రెండు మూడు రోజుల్లో ఈ ఘటన మీద ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోకపోతే ప్రజల చట్టాన్ని చేతిలోకి తీసుకోవాల్సి వస్తుంది అన్నారు. సో మీ వైపు నుంచి మీరు ధర్మాధిపతులతో కానీ పీఠాధిపతులతో కానీ మా స్వామీజీలతో కానీ మీరందరూ కలిసి ఏదైనా చేసే అవకాశం ఉందా?
తప్పకుండా ఉందమ్మా. ప్రయత్నం వాళ్ళకి ఒక సమయం ఇచ్చాము, అది పూర్తవ్వలేదు అంటే మీరు గుర్తుంటది, 1964లో మొదలైనటువంటి కుంభమేళాలో ఎక్కడి నుండి వచ్చారు అంతమంది సాధు సంతులు? ఎక్కడో ఢిల్లీలో జరిగినటువంటి సాధు సమ్మేళనాలకి అంతమంది ఎక్కడి నుండి వచ్చారు? తలుచుకుంటే అందరూ ఒక్కసారిగా మూకుమ్మడిగా జన ప్రవాహం అంతా ఉంటుంది. మాకు న్యాయం జరిగే వరకు ఉంటుంది, ఈ ప్రక్షాళన జరిగే వరకు కూడా ఉంటుంది.
ధన్యవాదాలు మ్యామ్. టీటీడీలో జరిగిన లడ్డు వ్యవహార పరిస్థితి అందరికీ తెలిసిందే. దీనిపైన ఒక్కొక్కరు ఒక్కొక్క భావాన్ని వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది అది నిజమే అని, కొంతమంది అది నిజం కాదని చెప్పేసి ప్రజల్లో కూడా రెండు వర్గాలుగా చీలిపోయే అవకాశం కనిపిస్తోంది గత 2-3 రోజులుగా టెలివిజన్ ఛానల్స్ చూస్తుంటే. మరి దీని గురించి ఇక్కడ ఉన్నారు మనతో రామ్ సింగ్ గారు, విహెచ్పి నేత, తనని అడిగి తెలుసుకుందాం. సార్, ప్రజల్లో అంటే న్యూస్ మీడియా చాలా కీలక పాత్ర పోషిస్తుంది ఇలాంటి వాటిల్లో. అయితే కొన్ని ఛానల్స్ జరిగిందని చెప్పి, కొన్ని ఛానల్స్ జరగలేదని చెప్పి రకరకాలుగా చెప్తున్నాయి. దీంట్లో ఏది సత్యం ఏది అసత్యం అని మీరు భావిస్తున్నారు?
అమ్మా, ఇప్పుడు ఒకే విషయము, అక్కడ టన్నుల కొద్దీ నెయ్యి కొన్ని సంవత్సరాల తరబడి వాడుతున్నారు స్వామి యొక్క ప్రసాదం కోసము. ఆ నెయ్యి అనేది మార్కెట్లో కనీసం అన్నా ఇప్పుడు ఆవు నెయ్యి అనేది మనకు 1000 రూపాయలు రేటు ఉంటుంది. మామూలుగా 300 రూపాయలు, 320 రూపాయలకు నెయ్యి సప్లై చేస్తామని వాళ్ళు దాని వ్యాపార దృష్టితోని ఏదైతే అపవిత్రమైంది అయితే ఉంటుందో, జంతువుకు సంబంధించిన అయితే ఉంటుందో అది సప్లై చేస్తున్నారు. సప్లై చేస్తున్న విషయాన్ని గవర్నమెంటే దానికి సపోర్ట్ చేసి ఉండాలి. అట్లాగే పాలక మండలి ఏదైతే ఉందో ఆ పాలక మండలి కూడా దైవం మీద భక్తి లేకుండా భగవంతుని యొక్క పవిత్రతను నమ్మకుండా ఉండేవాళ్ళు మన మతంకి సంబంధించిన హిందూ సాంప్రదాయానికి సంబంధించిన ఆచార విచారాలు, కట్టుబాట్లు, దైవం యొక్క దాని యొక్క విశిష్టత తెలియని వాళ్ళు అక్కడ అడ్మినిస్ట్రేటర్ ఉండడం వలన ఈ మోసం జరిగింది, కుట్ర జరిగింది. తప్పకుండా ఈ ప్రభుత్వము ఇప్పుడు ఏవైతే గవర్నమెంట్ నడుపుతున్నారో ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు దానికి శిక్షించాలి. శిక్షించకపోతే తప్పకుండా ఈ విశ్వ హిందూ పరిషత్ దాని మీద కార్యాచరణ ప్రకటిస్తుంది.
సార్, ఆ ఇన్సిడెంట్ తెలిసిన వెంటనే సాక్షాత్ సీఎం గారే బయట పెట్టారు, ఇలా జరుగుతోంది tirumala ప్రసాదంలో అని చెప్పేసి. ఆ విషయం తెలిసినప్పటికీ, ఆయన చెప్పినప్పటికీ దాదాపు 2.5 నెలలు గ్యాప్ ఉంది. అదేదో ముందే అనౌన్స్ చేసి ఉంటే కనుక ఈ పాటికి విచారణ కూడా పూర్తయి ఉండేది కదా. దీనిపైన మీరు ఎలా దీన్ని మీరు ఎలా సమర్థిస్తారు?
భగవంతుని విషయంలో ఎవరు కూడా తప్పు చేయడానికి లేదు. నమ్మకం రాకపోతే మన ఋషులు, మన మునులు, స్వామీజీలు చెప్పిన పద్ధతిలో ధర్మాచరణ, ఆధ్యాత్మిక ఆచరణ చేయాలి. ఒకవేళ ఈ ప్రభుత్వం దాన్ని కప్పి పెట్టేస్తే మాత్రం తప్పకుండా ఈ ప్రభుత్వానికి కూడా తగిన చర్య భగవంతుడే తీసుకుంటాడు. లేకపోతే విశ్వ హిందూ పరిషత్, వెంకటేశ్వర స్వామి భక్తులే వాళ్ళు వాళ్ళ కార్యాచరణ ప్రకటిస్తారు. మొన్నటి మొన్న 5 ఏళ్ళు పాలించిన ప్రభుత్వం పడిపోయింది. భగవంతునికి అపవిత్రం చేసిరు కాబట్టి, అపచారం చేసిరు కాబట్టి. ఏ ప్రభుత్వం అనేది శాశ్వతం కాదు. ధర్మమే శాశ్వతము, సత్యమే శాశ్వతము, దైవమే శాశ్వతం. తప్పకుండా వాళ్ళకు కూడా అట్లాంటి శిక్షని భగవంతుడు ఇస్తాడు. మన భక్తులు కూడా ఊరుకోరు, భక్తులు కూడా అట్లా అదే విధంగా శిక్షిస్తారు.
ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.